Hi friends, My style home mekarకి స్వాగతం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రోజులు అయింది. క్యారెట్ను, ఆలుగడ్డ, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు కోసి ఫ్రై చేస్తున్నా. దాంట్లో కొన్ని నీళ్ళు పోసి ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి కొన్ని నీళ్ళు పోసి మూడు పావుల నూనె పోసి ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసిన. చాలా రోజులు అయింది కూరలు పెట్టక. తర్వాత మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, దగ్గరికి అయిపోయింది. కూర మొత్తం ఉడికేసింది అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్.